హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లిదండ్రులు పిల్లలతోటి ఏం చేయించాలి, ఏం చేయించకూడదు, ఏం చేయించాల్సి ఏం నేర్పించాల్సి ఉండి అవి నేర్పించట్లేదు అనే విషయం గురించి మాట్లాడుకుందాము. తల్లిదండ్రులు చెప్పాలంటే తల్లిదండ్రులు ఇస్తున్న ఫీడే అండి ఇది. మనకి ఇప్పుడు ఫుడ్ని బట్టి ఎలాగైతే పెంచారో, ఒక అమ్మాయిలో కానీ ఒక అబ్బాయిలో కానీ డిసిప్లిన్ రాలేదు అంటే అది తల్లిదండ్రులు ఇచ్చిన పెంపకంలో రాలేదనే అర్థం మెజారిటీ కేసెస్లో అయితే. ఎందుకంటే తల్లి నువ్వు చదువుకో, నువ్వు దేని మీద ఫోకస్ చేయాలో దాని మీద ఫోకస్ చేయి, ఎర్నింగ్ మీద ఫోకస్ చెయ్యి, మనీ తెచ్చుకోవడం మీద ఫోకస్ చెయ్యి, జాబ్ మీద ఫోకస్ చెయ్యి, చాలా ఎక్కువ పర్ఫామ్ చెయ్యి, అప్రైజల్స్ మీద ఫోకస్ చెయ్యి, నీకు ఇయర్లీ అప్రైజల్స్ మీద ఫోకస్ చెయ్యి, క్లయింట్ అప్రిషియేషన్ మీద అప్రిషియేషన్ మీద ఫోకస్ చెయ్యి, నువ్వు ఇప్పుడు ఉన్న జాబ్ కన్నా మంచి ఎక్కువ శాలరీ వచ్చే సైడు అట్లాంటి జాబ్స్ ఏమైనా ఉంటే చెక్ చేసుకో, అలాంటి వాటి మీద ఎక్కువ టైం తీసుకో. ఇలా చెప్పే తల్లిదండ్రులే ఎక్కువ ఉన్నారు ఈ రోజులల్లో. అంటే మనిషికున్న ఇరవై నాలుగు గంటలలో ఎనిమిది గంటలు తినడానికి, ఎనిమిది గంటలు నిద్రపోవడానికి తీసేస్తే, స్నానం చేయడానికి, బ్రష్ చేసుకోవడానికి, తినడానికి, వీటికన్నిటికి ఇంకో రెండు మూడు గంటలు తీసేస్తే, జర్నీకి ఇంకో గంట రెండు గంటలు తీసేస్తే మనిషికి ఉండేటిది ఎనిమిది నుంచి తొమ్మిది గంటలండి రోజులో. చేతిలో దొరికేది ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు మాత్రమే. ఆ ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి, అన్నిటినీ చూసుకోవాలనుకునే వాళ్ళు ఆరోగ్యం మీద కొంచెం పెట్టుకుంటారు, నిద్ర మీద కొంచెం పెట్టుకుంటారు, అలాగే ఫుడ్ మీద, నీట్నెస్ మీద, ఇంటి మీద పెట్టుకుంటారు. ఈ ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు మిగిలిన టైమింగ్స్ ఏదైతే ఉందో తల్లిదండ్రులు దేని మీద ఫోకస్ చేయమని చెప్పేసి పిల్లల మీద రుద్దుతున్నారంటే సంపాదన మీద, సంపాదన మీద, సంపాదన మీద పెట్టుకోవడం అని చెప్పేసి రుద్దుతున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, పిల్లలు తల్లిదండ్రులు చెప్పిన మాటే వింటారండి. ఎంత ఏజ్కి పోయినా కూడా అమ్మ వాళ్ళు ఇట్లనే పెట్టిర్రు టైము, ఇట్లనే చేసుకోమంటారు, ఇదే మంచిది అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే నీట్నెస్ మీద ఉండదు ఫోకస్, అసలు వేరే వాళ్ళ మీద ఆలోచించడం కూడా ఉండదండి. ఇక్కడ మనకి ఇప్పుడు అమ్మ నాన్న మాత్రమే కాదు, అమ్మమ్మ తాతయ్య, బాబాయ్ పిన్ని ఇట్లాంటి వాళ్ళు కూడా జీవితంలో మనము ఈ స్థాయికి వచ్చేటందుకు ఎంతో కొంత సపోర్ట్ అయితే చేసే ఉంటారు. మామయ్య అత్తయ్యనో బాబాయి పిన్నినో ఎవరైనా సరే వాళ్ళ మీద ఎవరి మీద కూడా ఫోకస్ పోనివ్వకుండా ఓన్లీ వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే వాళ్ళు ఆలోచించుకునేటటువంటి మనిషిని తయారు చేస్తున్నారు ఈ సమాజంలో తల్లిదండ్రులే. ఏం తల్లిదండ్రుల ఆలోచన అండి ఇది? ఏం తింటున్నారు అసలు, ఏం ఆలోచిస్తున్నారు? మంచి చెడు ఆలోచన చక్కగా లేకుండా తల్లిదండ్రులకే కలి ఆలోచనలు చాలా ఉన్నాయండి తల్లిదండ్రులలోనే. ఫస్ట్ పిల్లలను అనడానికి లేదు, తల్లిదండ్రులకే బ్రెయిన్ కొద్దిగా డ్యామేజ్ అయిన ఉన్నట్టుంది. ఏం ఆలోచిస్తున్నారో, ఎందుకు ఇట్లా చేస్తున్నారో తెలియదు కానీ పిల్లల మీద చాలా ఫోకస్ పెడుతున్నారనమాట. ఎట్లా అంటే వాళ్ళు చుట్టాలకి ఫోన్ చేసినారా అమ్మ, చుట్టాలతో మాట్లాడినరా అమ్మ, వాళ్ళు ఎలాగున్నారో చూసుకున్నారా అమ్మ, మీ అంతటా మీరు ప్రశాంతంగా ఉంటున్నారా అమ్మ. అసలు ఎవరైనా తల్లిదండ్రులు ఈ జనరేషన్లో నువ్వు దేవుడికి పూజ చేస్తున్నావా అనే క్వశ్చన్ కూడా అడుగుతలేరు తెలుసా? అసలు చాలా వ్యతిరేకమైన విషయము, వ్యతిరేకమైన సమాజము. చేస్తున్న వాళ్ళని కూడా నువ్వు ఎక్కడ పెట్టాలో టైం అక్కడ పెడతలేవేంది, నువ్వు పూజ ఎందుకు చేసుకుంటున్నావు, నువ్వు ఫస్ట్ ప్రయారిటీ ఏంటి? ఆఫీసు. ఆఫీస్ వాడు ఏం చెప్పిండు ఏం చెప్పిండు దాని మీద డెలివరబుల్స్ మీద నీకు ఫోకస్ ఉండాలి కదా. నువ్వు ఇంటి మీద, గిన్నె మీద, తోమటం మీద, వాటి మీద, వీటి మీద, వంట మీద పెడితే ఎట్లా కుదురుతుంది? బయట నుంచి ఆర్డర్ పెట్టుకొని తినాలి నువ్వు. నువ్వేం చేయాలి? తొమ్మిది గంటల పనికి వాడు పది గంటలు ఇస్తే పది గంటలకు బదులు నువ్వు పదకొండు గంటలు కూర్చొని వాడికి నువ్వు ఫుల్ఫిల్ చేయాల్సింది నువ్వు ఫుల్ఫిల్ చేయాలి. నువ్వు అంట్లు తోముకుంటా, బట్టలు ఉతుక్కుంటా, ఇల్లుని చూసుకుంటా, క్లీన్గా చేసుకుంటా, దేవుడికి పూజ చేసుకుంటా, ఇంట్లో వాళ్ళకి చాకరీ చేసుకుంటా ఉంటానంటావేంటి అని అడుగుతున్నారు తల్లిదండ్రులు. అమ్మో, అసలు చాలా గొప్ప గొప్ప తల్లిదండ్రులు ఉన్నారండి మన దగ్గరనే. అసలు ఎంత గొప్పగా ఎలా తయారయ్యారో, అలా ఆలోచన విధానం ఇలా ఎలా ఎంత గొప్పగా వచ్చిందో అసలు అర్థమే అవుతలేదు నాకు.